విజయవాడ వన్ టౌన్ పూజావారి వీధిలోని బాలగణపతి స్వామివారి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు శుక్రవారం ఉదయం కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కుంకుమార్చనలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. విజయవాడ వన్ టౌన్లోని పూజావారి వీధిలోని బాల గణపతి స్వామి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మూడవ రోజు శుక్రవారం వాంఛకల్ప గణపతి అలంకారంలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉత్సవ కమిటీ నిర్వాహకులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. మూడవ రోజు ఆలయంలో కుంకుమార్చన అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పండితుల మంత్రోచ్చరణల నడుమ దంపతులు కుంకుమార్చనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ నిర్వాహకులు ప్రసాదాలను అందజేశారు.
సంతానలక్ష్మీ పాలయ మాం, శ్రీ సంతానలక్ష్మీ పాలయ మాం. అర్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాచనుతే కనకధరా దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామి విజయలక్ష్మి లక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక శాంతి సమావృత హాస్యముఖే నవనిమిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామి శ్రీ విశాలక్ష్మి పాలయ మాం. దిమి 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 తుంది భుమ భుమ గుంగుమ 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 శంకరినాద సువాసనుతే వేద పుర జయ జయ హే మధుసూదన కామి శ్రీ ధనలక్ష్మీ పాలయ మాం. శ్రీ ధనలక్ష్మీ పాలయ మాం. అష్టలక్ష్మీ పాలయ మాం. శ్రీ అష్టలక్ష్మీ దేవి అమ్మవార్లకు జై.
మహాసరస్వతి వాసవి కన్యకా పరమేశ్వరి దేవత స్వరూప శ్రీ లలిత పరాభట్టారిక దేవత పూజాంచ కరిష్యే. నమస్కారం చేసుకుని నీళ్ళు బొట్టు పెట్టుకోండి.
అతి విరావుతామకై అణిమాని విరావుతామయోకై అహమిచ్చే విభాగవదనాం పద్మపత్రాయ సాక్షి సదృదేమ పద్మాంబరాంగీ సర్వాలంకారయుక్తిం సదతమభైరాం భక్తనమ్రాం భవానీ సర్వసంపత్ప్రదాత్రి సకుంకమవిలేపనామణి కస్తూరికాం సముద్రహరిలేక్షణాం సదరజాపభాసురాం జపవిధో స్మరే అంబికా. ఓం రాం హ్రీం హ్రూం హ్రైం హ్రూం రా. మీరే కలశాన్ని పట్టుకుని అక్కడ పెడుతున్నట్టుగా భావించుకోండి. శ్రీ లలితా పరాభట్టారక దేవతా స్వరూప కలశ స్థాపనం కరిష్యే. సంపన్నాం అరుణాయుతలోచనాం త్రైలోక్య జననీం దిగ్ధాం దేవీం ఆవాహయామ్యహం. మళ్ళీ పుష్పం కాదు, లక్ష్మీ కాదు. ఏకారపీఠం దేవ్య ఏలా సుగంధి జపురే అమూల్యరత్నధారంత్యాదిపి సంవిఘ్నకర్మణ ఆసనం చ సుగంధానం మహాదేవి ప్రతిగృహ్యత. శ్రీ లలితాపరాభట్టాయ దేవతాభ్యర్మః సువర్ణ రత్న కైత సింహాసనం సమర్పయామి. సింహాసనాలు పుష్పార్చనం సమర్పయామి. వారికి కలశానికి చూపించి పక్కన పల్లెల్లో వేయండి. ఈశాని దేవ సందేవి శివే పాద్యం దోపదే పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ లక్ష్మీ పర్వత దేవ్యే దేవదేవ వ్యాధంబికే హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఏకారవేదే దేశం నమాయుధం విశుద్ధం వృద్ధి సంతద గృహీతాయరామారమ్యమాత్మనేకం ఓం శ్రీ లలితాపరావణ నమః. ఇప్పుడు అమ్మవారిని చదువుతూ ఉండండి. హస్తి ఆది భావసమనే హరిదత్వాది వందితే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జగజ్జన లలితా మాతకు జై. భక్త మహాశయుల విజ్ఞప్తి, ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా మన పూజారి వారి వీధిలో వేంచేసినటువంటి స్వామివారి వద్ద లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమం వచ్చేసరికి లలితామ్మవారికి సహస్ర అష్ట కేజీలు అంటే వెయ్యి ఎనిమిది కిలోల తండూలాలు అంటే బియ్యంతో అభిషేకం చేయడానికి ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే అమ్మవారికి వచ్చేసరికి చక్కగా పాలు, పంచదార, పంచామృతాలతోనూ పళ్ళరసాలతోనూ చక్కగా కృష్ణాజలాలతోనూ అభిషేకం చేసుకోవడం జరిగింది. అభిషేకం అయిన తర్వాత కలశ స్థాపన చేసుకున్నాము. కలశ స్థాపన అనంతరము అమ్మవారికి అష్టోత్తరాలతోనూ సహస్రనామాలతోనూ మణిదీప వర్ణనలతోనూ ఖడ్గమాలతోనూ అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ మన పందిల్లో చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. మరి మీరందరూ కూడా విచ్చేసి ఈ తొమ్మిది రోజుల నవరాత్రుల్లో రోజు రకమైనటువంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణ కార్యక్రమాలు, బిల్వార్చన కార్యక్రమాలు, అలాగే కృష్ణా జలాలు తీసుకురావడం నూట ఎనిమిది మహిళా మండలతో, మరి విద్యార్థులకు వచ్చేసరికి పుస్తకాల పంపిణీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అందరూ కూడా వచ్చి ఈ తొమ్మిది రోజులు జరిగేటువంటి నవరాత్రుల కార్యక్రమంలో స్వామివారి దగ్గరకు వచ్చి సేవించుకొని తరించవలసిందిగా కోరుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి, బాలగణపతి మహారాజ్కి, జగజ్జన లలితామాతకు.
పూజారి వారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ బాలగణపతి స్వామివారి మందిరంలో నలభైవ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారు భక్తుల యొక్క వాంఛలు తీర్చే గణపతిగా, వాంఛాకల్పలత గణపతిగా భక్తులను దర్శనిస్తూ భక్తుల యొక్క వాంఛను తీర్చుతున్న ఆ గణపతిని భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించి మీ వాంఛలను తీర్చుకుని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాను. శ్రీ బాలగణపతయే నమః.
ఈరోజు అలంకరణ.
ఈరోజు స్వామివారి అలంకారము వాంఛాకల్పలత గణపతి.
జై గణేష్ మహారాజ్కి. శ్రీ బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్న ఉత్సవాలు ఈ సంవత్సరం నలభై సంవత్సరం అత్యంత వైభవంగా అద్దాల ముఖంతో స్వామివారిని అలంకరించడం, అలాగే ప్రతిరోజు ఒక అలంకారం విశేషంతో తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అలంకారాలు ఏర్పాటు చేయటం, భక్తులకి ఉదయం పూట సాయంత్రం పూట రెండు రోజులు కూడా స్వామివారి రెండు పూటల దర్శనం ఏర్పాటు చేయటం, అలాగే ప్రతిరోజు మోదక పూజ అని ఉండ్రాళ్ళతో వెయ్యి ఎనిమిది ఉండ్రాళ్ళతో పూజ చేయటం, అవన్నీ విశేషంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా యాభై మంది భక్తులు వచ్చి దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏసీటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి.
వెంకట సుధాకర్, convener programme.